ఓం మహాగణపతి మనసా స్మరామి. ఓం గం గణపతి నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. నేను ఈ వీడియోలో శివయ్యకి ఇష్టమైనటువంటి గంగా దీపం నిత్యం ఈ మాసమంతా కూడా ఎలా వెలిగించుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఇది గంగాళం తీసుకున్నాను. గంగాళం తీసుకుంటే గంగలో వెలిగించినట్టు అన్నమాట. గంగాళంలో దాని నిండుగా నీళ్లు తీసుకున్నాను. ఇంత పెద్దది కావాలని మీకేం లేదు, చిన్నదైనా పర్వాలేదు. నేను చాలా రోజుల క్రితం అన్నమాట, అందుకనే కొంత లోపల కొద్దిగా నల్లగా అయింది. మీకు అందరికీ ఓకే కదండి. అయితే ఈ గంగాళంలో నీళ్లు తీసుకొని ఇందులో ముందుగా నాలుగు వైపున పసుపు, తర్వాత నాలుగు వైపున కుంకుమ, తర్వాత నాలుగు వైపున అక్షితలు ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము ఈ ఆకులు తీసుకోవాలి. అవి ఏ ఆకులైనా పర్వాలేదు. నేనైతే మందారాకులు తీసుకున్నాను. మందారాకులు ఈ విధంగా మధ్యలో వేయాలి. మధ్యలో వేసిన తర్వాత ఇది ముందుగా పువ్వత్తి అంటే తెలుసు కదా, ఈ పువ్వత్తి అండి. ఇది పువ్వత్తిని ఇలా ఒక గిన్నెలో కానీ దేంట్లోనైనా ఒక ప్లేట్లో కానీ ఇది ముందుగా కొద్దిగా ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసి పెట్టుకున్న తర్వాత ఇది కొద్దిగా నూనె పట్టినట్టుగా అవుతుంది. ఆ తర్వాత ఈ పువ్వత్తిని దీనిపైన పెట్టాలండి. దీనిపైన పెడితే ఇది చక్కగా వెలుగుతుంది అనమాట. ఈ విధంగా పెట్టాలి. ఆ తర్వాత ఇలా వెలిగించాలి దీపాన్ని. ముందుగా ఈ అగరబత్తితో ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తున్నాను చూడండి. నీళ్ళు వచ్చాయి కదా, వెలుగుతుందో వెలుగదో అనుకుంటున్నారా? అలాంటిది ఏం లేదండి. నీళ్ళు వచ్చినా ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా వెలుగుతుందండి దీపం. చూసారా ఎంత చక్కగా వెలిగింది. తర్వాత మళ్ళీ పసుపు, కుంకుమ, అక్షితలు అన్నీ వేయాలి. మళ్ళీ కుంకుమ, తర్వాత పసుపు. శివయ్య ఏ విధంగా తిప్పుకోవాలంటే ఆ విధంగా దీపాన్ని తిప్పుకుంటాడండి. తర్వాత అక్షంతలు, తర్వాత పువ్వులండి, పువ్వులు కూడా వేయాలి. తర్వాత కొద్దిగా ప్రసాదం. చూడండి, ఈ విధంగా పువ్వులు వేస్తే బాగుంటుంది. కొంచెం మార్నింగ్ లేసాను కదా, కొద్దిగా జలుబు లాగా అనిపించింది. అయినా మీకు వీడియో షేర్ చేయడం కొద్దిగా లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం జగన్మాత్రే నమః అని అమ్మవారిని కూడా కొలుచుకోవాలి. మహాలక్ష్మి దేవి నమః, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. నేనైతే ఒకటి శివయ్యను ప్రార్థించేటప్పుడు ఒకటి కోరుకుంటానండి. శంకరా శివ శంకరా శివ శంభో మహాదేవ శంకరా శివ, రారా శివ రావా శివ, రాకుంటే నిన్ను వదిలిపోను శివ, శంకరా శివ శంకరా శివ శంభో మహాదేవ శంకరా శివ.
రావా శివా రావా శివ, రాకుంటే నిన్ను వదిలిపోను శివా. చూడండి, నీళ్ళల్లో అయినా కానీ ఎంత చక్కగా నూనెతో ఎంత బాగా వెలుగుతుందండి. ఇదంతా కూడా శివయ్య అనుగ్రహం కదా. ఆ తర్వాత పిండి ప్రమిదలు కూడా ఇలా వెలిగించుకున్నానండి. ప్రతి సోమవారం పిండి ప్రమిదలు స్వామివారికి ఇలా వెలిగి వెలిగిస్తే చాలా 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 మంచిదండి. ప్రతి సోమవారం కూడా పిండి ప్రమిదలు ఇక్కడ రెండు ప్రమిదలు పెట్టుకుంటాను, తులసి కోట దగ్గర రెండు ప్రమిదలు పెట్టుకుంటాను. ఈ విధంగా ఖచ్చితంగా గోధుమ పిండితో చేసిన ప్రమిదలు శివయ్యకు చాలా ఇష్టం అండి. ఈ మాసం అంతా కూడా ప్రతి సోమవారం ఇలా వెలిగించుకుంటాను. అన్నీ పెట్టాలి. కుంకుమ, దీపాలకు అన్నమాట, ప్రమిదలకు పసుపు, అక్షితలు అన్నీ వేయాలి. ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందా? చిన్న లైక్ చేసి సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, ధన్యవాదాలు. మళ్ళీ చెప్తున్నాను, దీపావళి శుభాకాంక్షలు అండి.